సో నెక్స్ట్ డ్రెస్ చూడండి, అసలు ఎంత అందంగా ఉందంటే మా వాళ్ళు హ్యాంగర్స్కి వేస్తుంటే నేను అక్కడ దూరం నుంచి చూస్తున్నా, ఎంత బాగా కనిపిస్తుంది తెలుసా. సో అదే బాగుంది కదా డ్రెస్ అని దగ్గరికి వచ్చి చూసేసా. అసలు ఎంత బాగుందంటే ఇంకా అసలు ఒరిజినల్ మిర్రర్ చూడండి, ఇక్కడ ఒరిజినల్ మిర్రర్తో నెక్ పార్ట్ అండ్ ఇవి బూటీస్, కలర్ షేడ్స్ అండ్ డ్రెస్ మీద డిజైన్ విత్ అవుట్లైన్ వచ్చేసి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా కూడా ఎంత బాగుంది with digital print and zari work and zari బూటీస్తో. Colour అయితే టూ గుడ్, క్లాత్ అయితే ఇంకా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. సో ఇలాంటివి ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ ఈజీగా ఈజీగా అన్ని ఆన్లైన్స్లోనే ఉంటాయి. ఇంకా షోరూమ్స్లో అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ మెయింటెనెన్స్ వల్ల. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అనమాట, complete three piece set outfit. నిజంగా బాగుందండి, ఒక డ్రెస్ అయినా మీ దగ్గర ఉండాల్సిందే ఇది, నాకు బాగా నచ్చింది. సో దుపట్టా కూడా చాలా గ్రాండ్గా వచ్చిందండి. సో దుపట్టా బ్యాక్ సైడ్ కానీ వర్క్ చాలా గ్రాండ్గా వచ్చింది. అండ్ ఇంకో కలర్ ఆప్షన్ ఉంది, ఇది కూడా ఎంత బాగుంటుందో అసలు చూడండి. వావ్, ఎంత బాగుంది తెలుసా. మీకు వీడియోలోనే ఇంకా మా నా రెగ్యులర్ మొబైల్స్ కాబట్టి ఇంకా మేము ప్రజెంట్ చేయలేము, అట్లాంటిది ఇంకా బయట ఎలా ఉంటుంది చూడండి దీని లుక్, చాలా బాగుంది. అవుట్లైన్ కంప్లీట్ మగ్గం వర్క్. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, చాలా లిమిటెడ్ స్టాక్ దొరికింది. నాకు ఎంత నచ్చిందో ఆర్డర్ అయితే పెట్టున్నా, మళ్ళీ మళ్ళీ వస్తుంది. కానీ ఇప్పుడు ఇమీడియట్గా అంటే నచ్చిన డ్రెస్ ఇమ్మీడియట్గా వస్తే మనకి ఆ తృప్తే వేరు కదా. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కానీ హండ్రెడ్ పర్సెంట్ రీస్టాక్ అయితే చేస్తాను నేను, ఆల్రెడీ రీస్టాక్ చెప్పున్నా, బట్ ఎప్పటికవుతుందో అయితే తెలీదు. సో ఇప్పుడు కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. కలర్ బాగుంది కదా, వీడియో ముందు నుంచి తీయబుద్ధి కావట్లే, చాలా బాగుంది. With bottom part and cloth అయితే ఎక్సలెంట్గా ఉంది. స్పెషల్ ఆఫర్లో మరో కలెక్షన్ అండి. నెక్ పార్ట్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశారు. నెక్ పార్ట్ వచ్చేసి కంప్లీట్ వర్క్ అనమాట. అండ్ కింద కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చింది. సో ఇదంతా వర్కే అండి. వర్క్ చూడండి ఎలా ఉందో. సో వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ వల్ల ఇంకా డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. రెగ్యులర్ ఫ్రాక్ కాకుండా డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. So next wine colour. So wine colour frock with kali style stitching, maroon colour and wine colour with kali style stitching అండి. విత్ కలీ స్టైల్ స్టిచ్చింగ్ ఆఫర్లో ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు ఆఫర్ని. సో ఇలాంటి ఫ్రాక్స్ కావాలంటే మనకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ అలా అయితే ఉంది కదా. సో ఇప్పుడు మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంది, స్పెషల్ ఆఫర్లో ఉంది, డెఫినెట్గా ట్రై చేయండి. Navy blue, navy blue with work అనమాట. ఇదంతా మనకి వర్క్ వస్తుంది ఈ విధంగా. Special designs with special persons కోసం అనమాట. ఎంత బాగుంది తెలుసా త్రీ పీస్ సెట్. నేనైతే అసలు చూసి ఎంత ఫాస్ట్గా పిక్ చేసుకున్నానో వెండర్ దగ్గర నుంచి, చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి థీమ్ బేస్డ్ ఉన్న డ్రెస్సెస్ నాకు ఎందుకో నచ్చుతాయి. సో ఇలా థీమ్ బేస్డ్ ఇక్కడ చూడండి కవ్వలు, అండ్ ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా ఈ విధంగా వర్క్ అండి. పొజిషన్ వర్క్ అంటారు కదా, పొజిషన్ వర్క్ మీటర్ క్లాత్ ఎంత పడుతుంది తెలుసా? మీటర్ క్లాతే టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand rupees position work అనమాట. అండ్ ఈ ఫ్యాబ్రిక్ మీద ఇంకా కాస్ట్లీ. అండ్ ఈ dress quality and neck part and dupatta చాలా బాగా ఉంది, క్లాసీగా ఉంది. యాక్చువల్లీ క్లాసీ పొజిషన్ వర్క్ అంటేనే క్లాసీ. అండ్ దుపట్టాకి కూడా మనకి ఈ విధంగా, సారీ బాటమ్కి కూడా వర్క్ వచ్చింది. ఇలా థీమ్ బేస్డ్ డ్రెస్ అనమాట, అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. ప్రైసింగ్ చాలా రీజనబుల్ పెట్టబోతున్నా చూడండి. Hello all, next collection next లెవెల్లో ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ నచ్చింది, అంత బాగుంది collection. So three piece set, ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది మీకు. ఇక్కడ మనకి కట్ అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి గ్రాండ్గా దుపట్టా అయితే వచ్చేసింది. So dupatta and top with middle cut, complete party wear outfit. And దీనికి వచ్చేసి palazzo bottom, complete three piece set అయితే వచ్చింది. అసలు ఎంత బాగుంది చూడండి. మనం దీన్ని వేర్ చేసుకొని చూద్దాం. So here it is. చాలా బాగుంది bandhani outfit, complete three piece set అనమాట. సో నాకు అలా మిడిల్ కట్ వచ్చేసి చాలా ఇష్టం. Complete three piece set outfit with dupatta. So మనకి దుపట్టా కూడా చాలామంది దుపట్టా లేని అసలు డ్రెస్సెస్ వేసుకోరు కదా, సో మీకోసం దుపట్టా కూడా వచ్చేసింది. Complete three piece set. Wait wait. So neck part వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్ వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి three fourth hands, bandhani next లెవెల్లో ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. Complete three piece set. Wow. Next వచ్చేసి పింక్ కలర్. సో మనం వేర్ చేసుకున్నది వచ్చేసి మరూన్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అనమాట. ఎంత బాగుంది క్లాత్ అయితే, టూ గుడ్. సో మన మీరు రీటైల్లో సేల్ చేసుకుంటే టూ థౌజండ్కి కూడా సేల్ చేసుకోవచ్చు, అంత బాగుంది. Complete three piece set with dupatta. So ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. సో ఇది వచ్చేసి మనకి dupatta. Complete three piece set outfit చాలా చాలా బాగుందండి. అసలు డ్రెస్ ఎంత బాగుందంటే. సో కలర్స్ డిజైన్ అర్థమైంది కదా. ఇది వచ్చేసి మనకి మరూన్ కలర్, నేను వేసుకుంది వచ్చేసి మరూన్ కలర్ అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్. సో మనకి ఇది వచ్చేసి పింక్, ఇది కూడా ఆల్మోస్ట్ మనకి మరూన్ లాగే కనిపిస్తుంది. సో పింక్ కలర్ చాలా డార్క్గా మరూన్ షేడ్ లాగా ఉందన్నమాట. సో ఎంతమందికి నచ్చింది ఈ కలెక్షన్? ఒక్క లైక్ చేయండి, నాకు కూడా అర్థమవుతుంది మన కలెక్షన్ ఏ కలెక్షన్ నచ్చుతుంది అనేది. సో నేను లైక్ చేయమనేది అందుకే అనమాట, ఏ కలెక్షన్ మీకు నచ్చుతుంది, ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ నచ్చుతుంది అనేసి. సో చూసి వదిలేయద్దు.
కంప్లీట్ త్రీ పీస్ సెట్ అనమాట. సో హోల్సేల్ ప్రైస్ చూడండి. అండ్ రీటైల్లో అయితే మీరు టూ థౌజండ్ రేంజ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. Complete three piece set with dupatta. Next collection చాలా రోజులు అయింది కదా ఇలాంటి ఒక డిజైన్ చూసేసి, పీకాక్ డిజైన్ లాస్ట్ టైం ఎప్పుడో తీసుకొచ్చాం, చాలా డేస్ అయింది. అసలు ఎంత హిట్ అయిందంటే తర్వాత నాకు అసలు కలెక్షనే దొరకలేదు. సో ఇప్పుడు మళ్ళీ పీకాక్ డిజైన్లో ఈసారి ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంది. నెక్స్ట్ లెవెల్ ఫ్యాబ్రిక్ వచ్చింది, షైనీ ఫ్యాబ్రిక్ అనమాట. ఇలా షైనీగా వచ్చేసరికి ఇంకా పీకాక్ చాలా హైలైట్ అయ్యి డ్రెస్ కూడా చాలా బాగా హైలైట్ అయింది. అండ్ టూ షేడ్స్ వస్తున్నాయండి డ్రెస్లో, మీకు టూ షేడ్స్ వస్తున్నాయి. అండ్ ఈ పీకాక్ అనేది దుపట్టా మీద కూడా వచ్చింది. చూడండి ఎంత బాగుంది తెలుసా. బయట వీడియోలో ఎంత ప్రజెంట్ చేస్తున్నానో తెలియదు కానీ బయట పీకాక్ అయితే ఎక్సలెంట్ ఉంది. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. కంప్లీట్ టూ పీస్ సెట్ అనమాట, త్రీ పీస్ సెట్. సో మా వాళ్ళు ఇలా హ్యాంగర్కి వేస్తుంటేనే చూసి నాకు చాలా బాగా నచ్చింది. So complete three piece set వచ్చింది. అండ్ బ్యాక్ కూడా సో ఇలా two colour combination, colour combination కూడా చాలా సూపర్గా ఉంది విత్ జరీ బూటీస్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి. త్రీ పీస్ సెట్ వస్తుంది with dupatta. Wow, with dupatta and cut work అయితే ఉంది. దుపట్టా ఎంత బాగుందో, ఎంత మంచి కలర్ కాంబినేషన్ కదా, ఎక్సలెంట్ ఉంది colour combination. Three piece set with bottom part. So ఇది వచ్చేసి మీకు బాటమ్ పార్ట్ అయితే వస్తుంది. వావ్, చాలా చాలా బాగుంది. ఇందులో మరో కలర్ ఆప్షన్ ఉంది. నైస్, ఎంత బాగున్నాయి చూడండి కలర్ ఆప్షన్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. సో ఇది పింక్ వస్తుంది and next colour blue. So three piece set వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంది. హ్యాండ్స్ అనేవి ఇన్నర్లో వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. Georgette frock with dupatta and bottom part. Complete three piece set outfits అస్సలు మిస్ అవ్వద్దు. చాలా నీడ్ ఉంది అందరికీ, చాలా మందికి నచ్చాయి. అందుకే ఈసారి ఇన్ని మోడల్స్ తీసుకొచ్చాను. పేజ్ మొత్తం ఈరోజు చెక్ చేయండి, కలెక్షన్ చాలా బాగుంది. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, కాటన్, మంచి మల్ కాటన్లో టూ పీస్ సెట్ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా చూడండి ఎంత లాంగ్, ఎంత వెడల్పు ఎలా ఉందో, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి centre buttons with cotton outfit. కింద మనకి బాల్స్ అన్నమాట. ఇలా డ్రెస్కి బాల్స్ అయితే వచ్చాయి. సో ఇక్కడ బాల్స్ కనిపిస్తున్నాయా? సో ఈ విధంగా వచ్చాయి. అండ్ హ్యాంగింగ్స్ అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఈ విధంగా బాల్ బాల్స్ అయితే వచ్చాయన్నమాట. వావ్, స్మూత్ కాటన్ అండి. కాటన్ కూడా చక్కగా మంచి స్మూత్ కాటన్ వచ్చింది. చాలా చాలా బాగుంది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో టూ కలర్ ఆప్షన్స్ అయితే వచ్చాయి. వావ్, ఇంకా ఈ కలర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, ఎంత ఎక్సలెంట్గా ఉంది కదా కలర్, చాలా బాగుంది ప్యూర్ కాటన్లో. వావ్, భలే ఉందండి అసలు, ఎంత బాగుంది కదా.
చాలా చాలా క్యూట్గా, అందంగా అండ్ ఇట్లా ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మంచి ఫీల్తో ఉంది. సో ఇలాంటి కలెక్షన్ మన దగ్గర ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. సో ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తే మీ కలెక్షన్ నచ్చిందా లేదని నాకు అర్థమవుతుంది. అండ్ ఫర్దర్గా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తీసుకొని రావచ్చు అనమాట. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎంత బాగుంది కదా. హిట్ అయినటువంటి డిజైన్స్, అందులో న్యూ మోడల్స్ అయితే వచ్చేసాయి. సో ఇంతవరకు ఎవరి పేజ్లో చూడని కలెక్షన్ అనమాట. ఒరిజినల్ మిర్రర్తో వచ్చేసింది చక్కగా, త్రీ ఫోర్ హ్యాండ్స్. వావ్, ఎక్సలెంట్గా ఉంది కదా. Yellow.
So yellow colour, mustard yellow, చాలా అంటే చాలా బాగుంది. ఒరిజినల్ మిర్రర్తో హ్యాండ్స్ అండ్ నెక్ పోర్షన్ అయితే ఎక్సలెంట్ ఉంది. క్లాత్ అయితే వేసుకోగానే కూల్ అండి, అసలు కూల్గా అనిపిస్తుంది డ్రెస్ అయితే. అండ్ మనకి డిజైన్ అయితే చాలా బాగుంది, క్లాత్ వైజ్గా అన్నీ చాలా బాగున్నాయి. Yellow colour. So మనం నెక్స్ట్ కలర్ చూద్దాము, ఐస్ బ్లూ, స్కై బ్లూ. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయ్యేటువంటి colour sky blue.
Next colour sky blue. Neck portion వచ్చేసి ఒరిజినల్ మిర్రర్తో చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్. మామూలుగా ఇవి మనం షోరూమ్స్లో సేల్ చేసేసుకుంటే హ్యాపీగా మనం ఏ థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అయితే పెట్టేసేయచ్చు. అలాగే ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. Heavy rayon mixed cotton. Neck portion, hands cotton cool fabric. Next colour pink. Wow, baby pink. So pink colour ఎంత బాగుంది తెలుసా. ఈ కలర్ కోసం చాలామంది చూస్తుంటారు, పర్టికులర్గా నేను చాలా చూస్తాను ఈ కలర్. బేబీ పింక్ అండి, మంచి బేబీ పింక్. వేరే పింక్ లాగా ఏమన్నా కనిపిస్తుందేమో, మంచి డార్క్ బేబీ పింక్ షేడ్ ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. యోక్ పార్ట్ ఒరిజినల్ మిర్రర్, ఈ మిర్రర్తో నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట yoke part. And hands three fourth hands. బాగుంది కదా డ్రెస్. ఇంకెందుకు లేట్, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. క్వాలిటీ అయితే మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నేను చూసి తీసుకొచ్చేసా క్వాలిటీ. సో ఫైనల్లీ మనకున్నవి త్రీ కలర్స్ అనమాట, త్రీ కలర్ ఆప్షన్స్. ఓకే, అసలు ఎంత బాగున్నాయి కదా. First one yellow and second one sky blue and third one pink. Next collection అండి, పింక్ కలర్ జార్జెట్ కలెక్షన్ అనమాట. మంచి బేబీ పింక్ కలర్లో ఉంది. దుపట్టా వచ్చేసి cut work dupatta and hands and outline మగ్గం వర్క్ అయితే ఇచ్చారు, హ్యాండ్ వర్క్. సో డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి ఈ ఫ్రాక్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ చూద్దాము. గ్రీన్ కలర్, ఒకసారి ఇవి తీయండి ఇక్కడ. Green colour, వావ్ వావ్ వావ్, బాగుందండి కలర్, లైట్ గ్రీన్ అనమాట. సో వీడియోలో నార్మల్గా పడుతుంది కానీ బయట ఎక్సలెంట్గా కనిపిస్తుంది. దుపట్టా విత్ కట్ వర్క్ అయితే వచ్చింది. సో మనకి ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ అనమాట, frock with dupatta. And next colour, wow, ఇంత మంచి కలర్ ఆప్షన్స్ అండి. Cream with pink combination, cream with pink combination. ఇలాంటి కలెక్షన్స్ ఈరోజు చాలా ఉన్నాయి. పేజ్ మొత్తం చెక్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేసేయండి. ప్రైజింగ్ అయితే చాలా రీజనబుల్ ఉంటుంది. ఇలాంటి collections eighteen hundred nineteen hundred range ఉండేటువంటి కలెక్షన్ స్పెషల్ ఆఫర్స్ ఎల్లల్లో అయితే ఉన్నాయి. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేయండి. వావ్ వావ్ వావ్, రీసెంట్గానే మనం బాందిని అవుట్ఫిట్ రిలీజ్ చేసాం కదా త్రీ పీస్ సెట్లో. సో ఇది కూడా bandhani outfit with georgette. Georgettes అంటేనే నాకు పిచ్చి, ఇంకా జార్జెట్స్లో బాందిని అంటే ఇంకా ఇష్టం. మీకు చాలాసార్లు చెప్పుంటా. మరో అవుట్ఫిట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. జస్ట్ టూ టూ సెట్సే నాకు దొరికినాయి అక్కడ. అసలు మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను. న్యూ న్యూ ప్యాటర్న్ కదా, సో లిమిటెడే తీసుకొస్తా. ఫస్ట్ ఆరెంజ్ కలర్ బాటమ్ ఎంత బాగుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి టాప్, ఒకసారి పట్టుకో. దీనికి వచ్చేసి మిడిల్లో మనకి ఈ విధంగా కట్ అనమాట. Wow, complete three piece set అండి. అండ్ నెక్స్ట్ కలర్ పింక్, జార్జెట్లో హెవీగా ఉంది, చాలా చాలా బాగున్నాయి. సో ఇలాంటి కలెక్షన్స్ మీకు బయట వేలు వేలు పెట్టి సేల్ చేస్తున్నారు. సో మన దగ్గర అంత ప్రైస్ ఉండదులేండి, జస్ట్ హోల్సేల్ ప్రైజే రన్ అవుతుంది. కానీ రీసెల్లర్స్ అయితే హ్యాపీగా టూ థౌజండ్కి సేల్ చేసిన ప్రాబ్లం లేదు. క్లాత్ అలా, క్వాలిటీ అలా ఉంది, డిజైన్ కూడా అలా ఉంది. సో పింక్ కలర్ ఎంత బాగుంది చూడండి, పింక్ చాలా బాగుంది. మొన్న లాస్ట్ టైం ఒక అవుట్ఫిట్ వేసుకొని చూపించాను కదా ఇలాంటివి, అందులోనే same design, design change, just pattern మొత్తం అదే అన్నమాట.